గుడ్లు కోడిగుడ్డు పులుసు వేస్తున్నానండి. మా అబ్బాయి అయితే ఇలా కట్టించేసాడు మేము మార్కెట్కి వెళ్ళి వచ్చేటప్పటికి. బాగుందా కలర్?
ఉమ్.
చాలా బాగుంది, అచ్చం టైల్స్ లాగా ఉంది. ఇటు మరి మరకలు ఫస్ట్లోనే పెయింట్ ఇదంతా చూడటానికి ఎంత చిరాకుగా ఉందో. ఇటు కూడా ఎట్టమన్నాను, అయితే ఇంకో రోల్ కావాలంట. అటు తిని అటు అయితే ఓ రోల్ అయితే సరిపోద్ది, రెండు సరిపోతాయి అనుకుంటా అంట. మ్యాగీ తక్కువ అయింది. మళ్ళీ ఒకటి ఆన్లైన్ పెడితే అతనికి ఒకరికి సరిపోద్ది. సాల్ట్ వేయాలి ఇందులో ఇప్పుడుగా.
బాగుంది.
బాగుంది, అందంగా ఉంది. ఇటు అటు కూడా అంటించేయండి. అంటించేస్తే ఇంకా నీట్గా ఉంటుంది. ఇంకొన్నంతలో అలా సర్దుకుంటున్నా, ఉన్నదాన్ని నీట్గా చేసుకోవాలి. పెద్ద వేడి తగులుతులే, అది దానికి జిగురు తక్కువ ఉంది మ్యాగీ, దీనికి జిగురు ఎక్కువ ఉందిగా.
ఉమ్.
చూద్దాం. ఆనబోయే లేతగా ఉంది కానీ నిలబడతలే.
నిలబడవు ఒకటి.
ఇందులో మెత్తగొన్న ఉల్లిపాయలు ఇందులో వేసా కొన్ని.
అవి అలాగ వండించేసి బుట్టలు అయ్యి రాదు అవి కూరగాయలు
వేయి బుట్ట ఇంకే ఖాళీ ఉంది. ఇదిగో గెరిట్లు
అవతల దాంట్లో వేసి.
బేసినీలో, ఇందులో గెరిట్లు. వంటగది ఎంతన్నా ఇంకా కనపడాలనిపిస్తుంది. పనిముట్లు ఎన్ని పనిముట్లు కొన్నా ఇంకా ఏదో కొనాలి. వంటగది అంటేనే అంతే. ఆ చిన్న గది నాకు చక్క సరిపోయినట్టు అది పనిముట్లు ఎక్కువైపోయింది, ఇది కూడా ఇరుకైపోతుంది.
మళ్ళీ పడింది కొన్ని పైకి పెట్టు కూర. అడుక్కెళ్తుంది ఇంకా వచ్చేసింది. ఏదమ్మా? బజ్జీ తినలేదు.
తింటాడు.
పూలు భలే స్మెల్ వచ్చేస్తుంది సన్నజాజి. తిరగాలిగా.
సన్నజాజి.
కింద
చారు నెంబర్.
లైజాల్ ఇదేంటి బాడీలో అసలు పెద్ద అయిపోయినాయి అంట. ఇవన్నిటికీ పది రూపాయలు తక్కువ నాలుగు వందలు అయినాయి. లైజాల్ పెద్దది అడిగితే అన్నీ అయిపోయినాయి అంట, చిన్న చిన్నగా ఉన్నాయంట. ఈ చెంపనిసలు నాకు ఉన్నాయని నీ అత్తమాటు కొట్టుకాడికి వెళ్ళకుండా ఒకసారి అలా తెచ్చేసుకుంటే దాసుకో. ఈ బుట్ట బిళ్ళ ఇవి నాయి ఇది. సరే కూర మాడిపోద్ది.
ఆయుష్ అన్న డ్యూటీకి వెళ్ళి వస్తున్నాడా?
వెళ్ళొచ్చేసాడు. ఉండు ఉండు, వెళ్ళొస్తా అల్లుడి దగ్గరికి. చికెన్ మసాలా.
భలే కనిపిస్తుంది ఫోన్లో. ఇటు ఇటు అన్ని కూడా చూపిస్తా అమ్మా.
లక్ష్మా రా, ఎండెక్కిపోతుందా మళ్ళీ రావాలా దోళ్ళకాడికి? లక్కవరం వెళ్ళి ఎప్పటికి వస్తాం?
జాగ్రత్త బాబు, బాయ్ డాడీ, బాయ్.
బుడ్డిగాడు బాగానే ఉంటాడు, నువ్వు రా.
జాగ్రత్త చేస్తున్నాను అయితే. వీలైతే అంటించేయండి, ఆడికి లేదంటే గడిపోతుంది, సాయంత్రమైనా అంటించుకోవాలి. జాగ్రత్త, నేను వెళ్తున్నా. ఇక ఇక్కడి నుంచి మొదలు కుదుపులు.
పోయిందిగా మరి.
ఇప్పుడే అక్కడ బస్సు ఎదురైంది, మళ్ళీ బస్సు వచ్చేది. భీమవరం బస్సులు గమ్మునే వచ్చేస్తాయి, జంగారెడ్డి గుడి వెళ్ళే బస్సులు మాత్రం గమ్మున రావు. ఫ్రీ బస్సులు ఎట్టని తెగ కొట్టేసుకుంటున్నారు బస్సుల్లో. మొన్న అయితే లక్కవరాన్ని ఎక్కారు భీమవరం కోట మీద, తెగ దెబ్బలాడేసుకున్నారు వాళ్ళ వీళ్ళ కలిపి, కొట్టుకున్నంత పని అయ్యింది.
అమ్మేది
నేను సంతాలు వెళ్ళింది కదా డబ్బులు పదిహేనుకి వెళ్ళింది.
ఆగుపడెళ్ళిందా?
మరి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారుగా రేపు పండుగనే.
అదేలే. ఆనపది పిందులేసేసిందమ్మా.
ఎన్ని పిందులో మాడిపోతుంది.
అలాగే ఉడికిపోతాయిలే శీతకాలకి,
మరి పసుపు నీళ్ళు కొడుతుండపోయావా?
మంచుకి అలాగే పడిపోతాయి పిందులు.
పసుపు అయితే మూడు సార్లు చల్లి
ఏ చిన్న చిన్న పిందులు చాలా ఉన్నాయి.
ఏంటికి ఐదేస్తా
అదిగో పైన పిండి ఉంది ఓ మాదిరిది, కొయ్యి పప్పులో వేస్తాను.
యాపింది ఎక్కడుంది?
ఇదే ఆనపింది, ఇదే బాగా ఉన్నాడు బుడ్డి బాబు.
ఆడికేటి
బాగున్నాయి పిందులు, చిన్న చిన్న పిందులు.
పడుతున్నాయి, మాడిపోతున్నాయి ఇక. ఎలుకలు
మా ఇంటికాడ ఉన్నాడా చూసి టిఫిన్ ఇచ్చుకుని వస్తాను. బాగుంది.
పాలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తావమ్మా?
వచ్చావా?
తెచ్చాను.
ఇంటికాడ ఉంటే
ఈ ఆధార్ కార్డు కావాలంటగా, నా పేరు మార్పించుకుంటాకు. కరెంటు బిల్లు, పంపు బిల్లు.
ఏమమ్మా?
మాదా కజ్జారు.
బుట్టాల పొద్దునే వచ్చేవా?
ఊరికే వచ్చాం బాప్ప.
గొడ్లు అందేసారు, అవి పగలైనప్పుడు కూరలేవు. అందరు బాగున్నారా?
బాగున్నాం బాప్ప. ఉత్తులపై కూర ఏమ్మా?
టిఫిన్ తెస్తాడమ్మా ఇప్పుడు ఎందుకు?
బట్టలు అమ్మ సర్దిందా నువ్వు చదువుకున్నావమ్మా? అమ్మా మా అమ్మకే కాఫీకి పాలు పెట్టానండి పొయ్యి మీద. నేను వచ్చేటప్పటికే ఉత్తులపై కూర వండేసుకుంటుంది మా అమ్మ.
Two hundred M L drink bottle ఉచితంగా ఇవ్వబడును. అన్ని రకాల ముగ్గులకు కావలసిన రంగులు లభించును.
బాగుందా పూరి?
పది బాక్సులు కొన్నవారికి
ఏమ్మా కూర సరిపోయింది అయినా?
ఉమ్.
కూరైనా
వద్దు చాలు. మీరు వేస్తారు రంగులు మీ ఇంటికాడ?
జనవరికా వేస్తాం. అమ్మ సేమియా తాగుతాను కాయమ్మ అందండి, పాలు ఎచ్చబెడుతున్నాను. సేమ్ సగ్గుబియ్యం నానబెట్టాను.
నిన్న మరి నిన్న నాకు కాయమ్మ కావాలక్క చూసా.
అడిగింది.
అది ఉందా ఒకవేళ అడుగుతారా అంటున్నా. అడుగు.
అడుగు, పట్టుకెళ్తాను.
పది చేస్తాను, ఇది చేస్తే అయిపోయింది కానీ ఇది పది పదిహేను రూపాయలు కాయ మీకు మాకు బాకీ లేదు అంట.
ఇదేనమ్మా షుగర్ మొక్క?
అదే మొన్న రాని అది
ఆకు నవలాలంట, షుగర్ మొక్క అంటండి ఇది. ఎవరో ఇచ్చారంట, పాతింది మా అమ్మ.
వేసి చుట్టూరు పసుపు కొట్టేద్దని మరి
గట్టిగా ఉంది ఆకు. ఆకు నవ్వులుతారంట అమ్మా.
నల్లేరు కాడ మొన్న చూసాం కదండి చేలో, మా ఆయన నేను మా అమ్మకు తెచ్చామండి. ఇప్పుడు దీన్ని నేను పచ్చడి అయితే చేస్తాను, ముక్కల కింద కోస్తాను. పచ్చడికి కావాల్సినవి అయితే ధనియాలును ఎండుమిరపకాయలు, జీలకర్ర కూడా వేసానండి. ఇప్పుడు వేపుతాను. సేమియా కాస్తున్నాను. మేము వచ్చామని మా అమ్మ చికెన్ తెచ్చిందండి.
చదువుకుంది ఆరులోనే పెద్ద మనిషి మారారు. మరి పెద్ద మనిషి బడి పంపలేదు.
అమ్మ బెల్లం ఏది వేస్తానా? ఈ ముక్క మట్టుకేసేనా? ఇది మట్టుకేసేనా?
కొద్దిగా కాటికాయ ఎన్నాళ్ళైంది కాటికాయ
పెట్టుకో కాటికి.
కొన్ని పెట్టుకున్నావు కొన్ని.
మొన్న అమ్మ అడిగిందిగా, పర్లే పెట్టుకో.
అదే అడిగింది. ఎంత మట్టుకేసానా ఎక్కువ అవుతుందా?
ఎక్కువ నేను తీసుకుంటాను లేదు, ఒక చితగొట్టి వేస్తాను.
చెప్పు కొట్టుకేది ఇరవై రూపాయలు కాటి.
కట్టేసి కింద ఎట్టాక చితగొట్టి వేస్తాను.
మారద్దని
ఆ సర్టిఫికేట్ ఉందా ఉంది
నాందా పట్టు.
డెత్ సర్టిఫికేట్
చూడు, నువ్వు వెళ్ళి చూడు.
ఇప్పుడు ఆ పిల్ల పేరును మారుద్దామని.
నా పేరు మీదకే ఇంటి పన్ను, పంపు పన్ను, కరెంటు బిల్లు.
ఇప్పుడు ఏంటి మా తమ్ముడిని నన్ను ఫోటోలు తీస్తున్నావేంటి ఇప్పుడు? అలా జరిగిందా?
నువ్వు బాగా కనపడతావని తీస్తున్నాను బాప.
తీయమ్మ అమ్మ.
కరెంటు పన్ను, ఇంటి పన్ను, పంపు పన్ను నా పేరు మీదకి మారుతాకైతే వచ్చామండి మేము. మా అయ్యంకుడు గారు.
అయ్యే సర్టిఫికెట్లు. ఏంటి చూడు
ఇది అది కాదు.
ఎవరి దగ్గర స్వాధీనం
ఏదమ్మా ఇది నాందే
అడిగేదనా పలానా అంటే డబ్బులు ఇచ్చి నువ్వు జాగ్రత్త పెట్టుకో.
గడ్డం పెంటమ్మ చిన్నప్పుడల్లా అదే
నేను ఇప్పుడు రెండు సంవత్సరాలు కట్టాలా, గోదావరికి చెప్తే డబ్బులు వేస్తాను అన్నాడు.
వస్తే
నేను ఉండాలన్నయ్య.
వస్తే కనుక్కుని వస్తున్నాను. ఇప్పుడు గుమస్తా గారు వచ్చాడు, అడిగాను. అంటే అది పెట్టారా ముందు, ఆ క్యా ఏంటో కొనుక్కోవాలి కదా.
అదేలే, వెళ్ళొస్తారు ఇప్పుడు? వెళ్ళండి.
డెత్ లేదండి పొరలు మొత్తం.
పడేసేదా పది దాకా
అయ్యా పడేసి ఉడకబెట్టి ఉడికిపోయాక ఈ నీళ్ళు వంచేసి తొక్కుడు పచ్చడి కింద తొక్కుతానండి. తొక్కి మన ఇష్టం తాలింపు పెట్టుకోవచ్చు, పెట్టుకోలేకపోయినా పర్వాలేదు. ఈ ఉడికిపోని నేను ఇప్పుడు మిక్సీ అయితే పడతానండి. ఈ పచ్చడి మోకాళ్ళు అరిగినాయి అన్నవాళ్ళు ఈ పచ్చడి తింటే మంచిది అంటండి. మోకాళ్ళు బిగువుగా ఉంటాయంట, డాక్టర్లు వైద్యం కూడా చెప్పారండి. ఇంకంతకి దొరికినప్పుడల్లా మా అమ్మకైతే తెచ్చి ఇలా పచ్చడి చేస్తున్నాను, లేదంటే ఉత్తులపాయల కూర కింద కూడా వండేస్తున్నానండి. ఇంకెలాగున్నా తినేస్తుంది మా అమ్మ. ఇంకా తను బాగుండటం కోసం ఎలాగున్నా కష్టమైనా సరే ఇష్టంగా తినేస్తుంది. అమ్మ సేమియా అయినా సేమియా చల్లారిని తిను, మరి అంత ఉడుగ్గా లేదులే. గిన్నెలో కాలుతలే గిన్నె చల్లారిపోయింది. ఇంకా
ఇంకా వేసుకో.
నాకు వద్దులే అమ్మ, నువ్వు తిను, మేము ఎప్పటికప్పుడు కాసు తాగుతాంగా. సంచిలో పెట్టుకుంటా. బాగుందా నువ్వు పడిపోయింది.
ఆ,
పగలకూడదు, పగిలిపోదా?
పగలేదులే, పగల. ఆనపకాయ పగిలితే వండుకోరు, గుమ్మడికాయ పగల కొట్టకుండా వండుకోరు. చికెన్ కూర రెడీ.
తెలుసుకుంటా కోసం చేసిన అంతే.
బాగున్నావక్క?
ఆ, ఆ, అదే అదే. ఆహా, ఆ. ఆ, అలాగే అలాగే అలాగే.
సదిరేనా?
ఆ, సరే.
చంచేదమ్మా.
అదే సింకులో ఉంది. అన్నం తినకుండా చదివేమాట.
హాస్పిటల్లో ట్యాబ్లెట్లు ఇట్టారే.
నాదేనా, మర్చిపోయాను.
మళ్ళీ ప్యాకెట్ ఇందులో పెట్టేసావమ్మా, నీకే తెచ్చాను ఖర్జూరం.
అందులో పెట్టు.
ఇదిగో.
భుజం మీద కండవా తీయి అన్నం తినేటప్పుడు. అన్నం తినేటప్పుడు తలకైనా భుజం మీద అయినా కండవా ఉంచుకోకూడదు. ఉప్పు సరిపోయిందా? సరిపోయిందమ్మా.
ఆ, కొద్దిగా వేసి చెప్పు.
కాంతలా
దా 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 బదులు రెండు అయిపోయింది.
ఇగో డబ్బులు, ఇగో పంపు బిల్లు, ఇంటి పన్ను కట్టి.
పదిహేను వందలు.
ఓ ఇయ్య పదిహేను వందలు. ఆ కాంతలో జాగ్రత్త పెట్టు.
ఈ ఆటి చూడు పాడక.
గిఫ్ట్ ఇది అమ్మ ఫంక్షన్కి ఇచ్చారా?
బాచింగ్లో
చూద్దాం. ఇది
మన అమ్మ సర్పంచ్కి వెళ్తే ఇదే మా పెద్ద మా పెద్దమ్మ కూతురు కొడుకుది
కప్పులు బాగున్నాయి.
కూతురుది.
తల్లి ఉన్నంతకాలం ఇలా ఇస్తానే ఉంటుందండి. ఎంత ఇచ్చినా ఆడపిల్లలకి ఇంకా కావాలనిపిస్తుంది.
ఏ బాచేటవా? బాచు బాచు ఏది?
ఇక్కడ పెట్టానుగా, ఇక్కడ పెట్టానమ్మా. బాగా ఇక్కడే అదిగో.
నేను అట్లా నేను తీయలేదు అసలు ఏమని.
సరే అమ్మ, నేను వెళ్ళొస్తాను మరి, గడ్డి వస్తాడంట. ఇంకా అంతలా చూడమంటున్నా. ఈ ఆంటీ పాటల బుక్కులు
అవి పని చేయవు.
ఇది పచ్చడి సప్పుడైందంట. ఇది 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 సాల్ట్ వేసి కలిపేసి కొట్టు. సాల్ట్ వేసి
మళ్ళీ నాకు కూర కూడా వేసిందండి. ఇందాక వండుకున్నాం కదా చికెన్ కూర, ఇంకా మిగిలింది నాకు బాక్స్లో వేసింది. ఇదైతే పచ్చడి, మాగాయ పచ్చడి అంట. తొక్కుడు పచ్చడి, మాగాయ పచ్చడి, చింతపండు పచ్చడి అంట అండి.
చింతపండు పచ్చడి.
మా అమ్మ తొక్కిందంట అందులో వేసి రోట్లో. సరే వెళ్ళొస్తాను మరి.
జాగ్రత్త.